స్టేడియం.
అంతర్జాతీయ స్టేడియం అదొక రెండు వందల యాభై ఎకరాలు మూడు వందల యాభై ఎకరాల్లోనూ రైలు ప్రాజెక్టులు ఇట్లాగా.
మెట్రో రైలు. రైలు ప్రాజెక్ట్. హ్మ్. హ్మ్.
అదేదో అంతర్జాతీయ రైల్వే స్టేషన్ అంట, మూడు లక్షల మంది ఉండేది అది.
హ్మ్. అంతర్జాతీయ. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే అది మాత్రం ఫ్యాబ్రి దాన్ని ఏమంటారు, హంబక్ అనుకుంటున్నాను నేను. మూడు లక్షల మంది ఉండే రైల్వే స్టేషన్ అక్కడ కట్టుకుని ఏం చేయాలి అంటే ఓ యాభై ఏళ్ళ తర్వాత డెవలప్ అయ్యే దానికోసం ముందు కట్టేస్తారు ఇప్పుడు దానికి.
హ్మ్. అదే. హ్మ్. అదే గదా! హ్మ్. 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 హ్మ్.
ఇదంతా ఒక ప్రస్తుతం ఏంటంటే ఒక కలల ప్రపంచంలో విహరింప చేయటం ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అంటే గన్నవరం కూడా ఆహ్, అంతర్జాతీయ విమానాశ్రయమే కదా సార్!
అంటే గన్నవరం మామూలు ఎయిర్పోర్ట్కి ఎక్స్పాండ్ చేశారు.
దాన్ని డెవలప్ చేసుకుంటే అయిపోద్దేమో.
ఈ మధ్యన ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారు జనాలు రాక.
చేశారు. హ్మ్.
యాభై శాతం అరవై శాతం ఆక్యుపెన్సీ ఉందని విదేశాలకు వెళ్ళే సింగపూర్ అని థాయిలాండ్ అని ఇట్టా పెట్టినటువంటి ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారు.
అవునా! ఓకే. హుహు. హ్మ్.
మొన్ననే రాశారు ఆంధ్రజ్యోతుళ్ళే, ఏమని, వైజాగ్ విజయవాడకి రెండిటికి కూడా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారు అని చెప్పేసి వాళ్ళే రాశారు, జనాలు రాక అన్నటువంటి.
హుహు. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నర ఆయన రామ్మోహన్ నాయుడు ఉన్నాడు, ఇంతకుముందు మాట్లాడాడు, దానివల్ల కొరత ఒక ఆరు నెలలు నడిచింది, ఇంకా ఇప్పుడు లేకపోయేటప్పటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే వాజ్పేయి టైంలో వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ప్రాజెక్టు పెట్టారు మనకి గన్నవరం ఎయిర్పోర్టు.
హ్మ్.
నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను కవరేజ్ చేస్తున్న రోజుల నుంచి అది కేవలం ట్రైనింగ్ సెంటర్ కింద మిగిలింది, అది ఎన్సీసీ ట్రైనింగ్ సెంటర్ కింద.
హ్మ్. హ్మ్.
దాన్ని చంద్రబాబు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉండి అప్పట్లో వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడి నుంచి ఫ్లైట్ సర్వీసెస్ స్టార్ట్ చేయడం కోసం ఒకటి తీసుకొచ్చారు దాన్ని. దక్కన్ ఛార్జెస్ ఉండేది కదా, ఈ దక్కన్.
హ్మ్.